ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే పదిహేనవ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే పదహారు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ ఆరు నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. వృశ్చిక రాశి ఫలితాలు: ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. గురుగ్రహ అనుకూల సంచారం వలన విదేశాలకు వెళ్తారు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. శారీరక మానసిక వాంఛలు తీరుతాయి. మంచి భోజనం ఉంటుంది. ఉద్యోగస్తులకు నూతన పదవి లభిస్తుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. కావు అనుకున్న పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఖరీదైన వస్తు వాహనాలు కొంటారు. దీర్ఘకాలిక రోగాలు నశిస్తాయి. కమ్యూనికేషన్స్కు సంబంధించి మంచి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. మీ అవసరాలకు ఇతరులు సహాయ సహకారాలు అందిస్తారు. అన్ని రంగాల వారికి సౌఖ్యము, మంచి సౌకర్యాలు లభిస్తాయి. అన్ని రంగాల వారు చాలా ఆనందంగా ఉంటారు. అప్పుల నుండి, రోగాల నుండి విముక్తి లభిస్తుంది. ఇతరులతో సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉంటాయి. శారీరక మానసిక సుఖాలు ఉంటాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. దీర్ఘ వ్యాధుల నుండి కోలుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. మంచి ఆలోచనా శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. ఉన్నత పదవులు, సంఘంలో గౌరవం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సేవక జనుల సహాయం ఉంటుంది. భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మంచి విలాసవంతమైన జీవితం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. శరీరంలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మంచి కళాపోషణ ఉంటుంది. మత విషయాలలో, ధర్మ కార్యాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. అన్ని విధాల నైపుణ్యం ప్రదర్శించి ధనాదాయం సంపాదించగలుగుతారు. భార్య మూలక సహాయ సహకారాలు అందివస్తాయి. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన ఏ పని కలిసి రాదు. ప్రతి చోట ఆటంకాలుగానే ఉంటాయి. అనవసర ప్రయాణాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, ఉద్యోగ నష్టం ఉంటుంది. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన చెడు స్నేహాల వలన కుటుంబంలో ఇబ్బందులు వస్తాయి. ధన నష్టం అధికంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఉంటుంది. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.